ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి లక్కీ నెంబర్స్ ఉంటాయి. అది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కావచ్చు, వాళ్ళ పేరు బలాన్ని బట్టి కావచ్చు, లేదంటే వాళ్ళ జాతకరీత్యా వచ్చే లక్కీ నెంబర్ కావచ్చు. కానీ మీ జాతకంలో ఉన్న లక్కీ నెంబరు మీకు బాగా అద్భుతంగా ఇంకా బాగా పనిచేయాలి అని అంటే మీరు మీ లక్కీ నెంబర్స్ని ఈ ఎడమ చేతి ఈ వైపున రాసుకుంటే ఇక్కడ ఆ లెటర్స్ మీరు రాసుకున్న దాని వలన చాలా పాజిటివ్గా ఉంటుంది. మీరు అనుకున్న పనులు కొంచెం ముందుకెళ్తాయి. మీ మైండ్ చాలా పీస్ ఆఫ్గా ఉంటుంది. దీని వలన మీకు ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు, చిక్కులు ఉండవు. మీ లక్కీ నెంబరు మీ శరీర భాగం పైన ఇటువైపు రాసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే మీరు ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు, మీ దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న మీ సంఖ్యను బాగా గమనించే అవకాశం ఉంటుంది. అలా గమనించిన దాని వల్ల కూడా మనకు ప్లస్సే. ఎందుకంటే మన ముఖ భాగంలో ఉన్న తేజస్సు అంటే మన వైపు వాళ్ళు బాగా చూడటం కన్నా ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడు మన చెయ్యి కదిలినప్పుడు కూడా ఇక్కడ ఉన్న సంఖ్యల్ని చూస్తే ఆటోమేటిక్గా ఆ దిష్టిని లాగేస్తుంది. కానీ గురువుగారు ఎవరైనా వచ్చి మాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇక్కడ రాసుకున్న సంఖ్యని బాగా గమనిస్తూ ఉంటారు అని మీరు అనుకున్నా, అలా మీకు ఇబ్బంది అని అనిపించినా ఎవ్వరికీ కనిపించకుండా కూడా మీరు ఈ ఎడమ భాగం ఇక్కడ రాసుకోవచ్చు. మీరు ఇక్కడ రాసుకున్నా ఇక్కడ రాసుకున్నా దానిలో ఎలాంటి తప్పిదమైతే మాత్రం ఉండదు సుమా. కానీ మీ లక్కీ నంబరు మీరు అనుకున్నది మాత్రం ఖచ్చితంగా మీకు ఇష్టమైన ప్లేస్లో రాసుకొని మీరు రోజు మొదలు పెడితే ఆఫీస్ కావచ్చు, వర్క్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏమైనా కావచ్చు, బాగా పనులు ఆటంకాలు అవుతున్నాయి అని అనుకున్నవారు మీ లక్కీ నెంబర్ని ఈ భాగాన్ని కానీ ఈ భాగాన్ని కానీ రాసుకొని ముందుకెళ్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫైనాన్షియల్గా కొంచెం మీరు ముందుకెళ్తారు. గురువుగారు మా లక్కీ నెంబర్ మాకు ఐడియా ఉందండి, మేము ప్రతిరోజు రాసుకోవడం కన్నా ఏమైనా టాటూ వేసుకోవచ్చా అని మీరు అనేరు. అలా ఎప్పుడూ చెయ్యరాదు. ముఖ్యంగా మీరు రాసుకోవాలి మీ లక్కీ నెంబర్ని అనుకుంటే బ్లాక్ కలర్ పెన్తో రాసుకోకూడదు.
అలాగే ఏ కలర్ వాడితే బాగుంటుంది? ప్రియారిటీ మాత్రం ఫస్ట్ గ్రీన్, నెక్స్ట్ బ్లూ. ఇవి రెండు ఎక్కువగా యూజ్ చేయాలి తప్ప బ్లాకు, రెడ్ దయచేసి వాడరాదు. మనం అనుకున్న పనులు కొంచెం ముందుకెళ్ళాలి అంటే మనకు ఫాలో చేసే కొన్ని లక్కీ నెంబర్స్, మనకు అనుకూలంగా ఉండే కొన్ని లక్కీ నెంబర్స్ని మనం ఈ భాగాన కానీ ఈ భాగాన కానీ రాసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. స్వస్తి.